శ్రమ అంతా మా సభకంతా తెలియజేశారు. చాలా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఈ సభకు విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథి అరసం అధ్యక్షులు జి చలం గారు. మన ఈ పుస్తక ప్రచురణలో బెహరా వెంకట సుబ్బారావు గారి కుటుంబ సభ్యులతో పాటు అభ్యుదయ రచయితల సంఘం కూడా ఈ పుస్తకాన్ని వెలుగులోకి వెలుగులో కనకంటే ఈ పుస్తక సంపుటిని ప్రచురించడంలో సహాయ సహకారాలు అందించి కో స్పాన్సర్గా ఉండి మాకు ఈ మంచి పుస్తకాన్ని తీ తీసుకొచ్చినటువంటి అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు చలం గారు ఇప్పుడు ప్రసంగిస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, సభలో ఉన్న పెద్దలకు నా హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు. ఈరోజు ఒక ప్రముఖ రచయిత వారి తొంభైవ జన్మదినోత్సవం సందర్భంగా ఒక నవతీ తరుణంలో మనందరం వారి పుస్తకాన్ని ఆవిష్కరించుకొని వారి కుటుంబ సభ్యుల సమక్షంలో మనందరం గడపడం అనేది చాలా సంతోషించదగ్గ విషయమని నేను భావిస్తూ ఉన్నాను. ఈ పుస్తకం మా అభ్యుదయ రచయితల సంఘం తరఫున రావడం నేను హర్షిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకి సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా బాలకృష్ణ మా కార్యదర్శి ఈ కార్యక్రమానికి ముందు ఒక రెండు కార్యక్రమాలు మేము చేయవలసి ఉంది. కానీ ఈ పనే ఆయన తలకెత్తుకున్న తర్వాత అసలు నేను ఆయన షాప్కి వెళ్ళా మాట్లాడే పరిస్థితి లేదు. మా కార్యక్రమాల గురించి ఏం చేద్దామని, కార్యక్రమాలు ఏం చేయాలని మేము నిర్ణయించేసి డేట్ పెట్టేసినా సరే ఆ తేదీకి ఆయన ఊ అనలేదు, ఆ అనలేదు. అంటే ఈ కార్యక్రమం అయ్యే వరకు కూడా ఆయన ఏమి చేయడనే సంగతి మాకు అర్థమైపోయింది. అంటే ఈ కార్యక్రమంలో అంతగా ఆయన తలమునకలు అయిపోయాడు. దీని తర్వాత ఏమేమి చేద్దామనే సంగతి నాకు అర్థమైంది. ఇది ఇక్కడ ఒక రెండు విషయాలు. ఈరోజు తల్లిదండ్రుల తాలూకా బాధ్యతని పిల్లలు తల్లిదండ్రులు ఉండగానే కాదు, తల్లిదండ్రుల తదనంతరం కూడా వారి తాలూకా కర్తవ్య నిర్వహణ ఏదైతే ఉందో దాన్ని పిల్లలు, ఈ తరం పిల్లలు ఈ రకంగా నిర్వహించడం నిజంగా ముదావహం. ఎందుకంటే తల్లిదండ్రులు సజీవులుగా ఉన్న కాలంలోనే వారి చరమాంకంలో వారి బాధ్యతల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నటువంటి తరం నేటి తరం. అలాంటిది ఆ రోజుల్లో బెహరా వెంకటసుబ్బారావు గారు వారు కౌటుంబిక బాధ్యతలు ఒక పక్క నిర్వహిస్తూనే ఉద్యోగ జీవిత సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వహిస్తూనే ఒక రచయితగా ఒక నిరంతరం, ఇందాక డాక్టర్ జగదీష్ గారు చెప్పారు, ఒక నిరంతరం ఒక రచయితగా కొనసాగడం అనేటువంటిది ఇన్ని బాధ్యతల్లో, అంటే ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు వచ్చాయి, కానీ వారి రోజుల్లో కనుక చూసుకుంటే ఆ రోజుల్లో ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేని రోజుల్లో వారి ఈ బాధ్యతలు నిర్వహిస్తూ రచయితగా కొనసాగడం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి పని అనే సంగతి నాకు తెలుసు. అలాంటి తండ్రి పట్ల వారి పిల్లలు వారి ఒక కళా సంపద ఏదైతుందో దాన్ని వారికి పది మందికి పంచి ప్రపంచానికి తెలియజేయవలసిన అవసరాన్ని వాళ్ళు ఆ ఒక గురుతరమైన బాధ్యతగా స్వీకరించి వాళ్ళు ఇంత బాధ్యతతో నిర్వర్తించడం చాలా కష్టసాధ్యమైనటువంటి పని. వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక రెండు, బాలు ఈ పుస్తకం, బాలకృష్ణగా ఈ పుస్తకం లేకపోతే ఇలాగా వేరే రకంగా వస్తుందో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మనం ఎక్కడైనా ఒక పుస్తకాన్ని మనం అచ్చు వేస్తున్నప్పుడు వాళ్ళు అచ్చు వేస్తారు, కానీ పుస్తకం తాలూకా లేదా రచయిత తాలూకా ఆత్మ ఏదైతే ఉందో, సాహిత్యం తాలూకా ఆ కంటెంట్ ఏదైతే ఉందో అది తెలిసిన వాళ్ళు ప్రచురణ రంగంలో కనుక ఉంటే దానికి ఒక అందం వస్తుంది. మనకు తెలియంది కూడా ఇలా చేస్తే బాగుంటుందని చెప్తారు వాళ్ళు. అది నాకు తెలిసి విజయవాడలో శ్రీశ్రీ ప్రింటర్స్ విశ్వేశ్వరరావు గారు అక్కడ ఎలాగో మన విజయనారాయణకు సంబంధించినంత వరకు బాలకృష్ణ అలాంటి వాడు. మనం పుస్తకం తీసుకెళ్ళి మ్యానుస్క్రిప్ట్ ఆయన చేతిలో పెట్టిస్తే లేదా టైప్ చేసి ఆయన వాట్సాప్లో పంపిస్తే దాన్ని మనం ఏ రకంగా అయితే అనుకున్నామో అంతకంటే చాలా అందంగా పుస్తకం తీసుకురావడంలో మనకంటే చాలా ఎక్కువగా బాధ్యత తీసుకొని చేయగలిగినటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. ఎందుకంటే ఆయన రచయిత అవ్వడం కూడా అదొక కారణం. సాహిత్యం గురించి ఆయనకు తెలుసు, అందులో ఆనుపానులన్నీ ఆయనకు తెలుసు. ఈ సందర్భంగా ఆయన కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇక రెండో విషయం, ఇప్పుడు మనం దాదాపు ఈ సభలో కూర్చున్న వాళ్ళందరం కూడా యాభై అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళమే ఉన్నాం. దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు లోపు అనేది నాకు ఎవరు కనిపించడం లేదు, ఒకరిద్దరు తప్పించి. కానీ పెద్దవాళ్ళు ఎవరైతే బెహరా వెంకటసుబ్బారావు గారు లాంటి వాళ్ళు రాసినటువంటి కథలు ఏవైతే ఉన్నాయో ఆ కథలు ఇప్పుడు నువ్వు నేను చదువుకున్న ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు దాటిపోతుంది, ఇప్పుడు నేను చదివే ఉపయోగం ఏముంది? మనం తర్వాత తరాన్ని మనం తయారు చేసుకోవాలి. తర్వాత తరం ఒక తీరిక లేని తరం ఒకటి తయారైంది. ఒక తీరిక లేని, మనకి ఎవరో మధురాంతకం రాజారాం గారి ఒక కథ ఉంది, పొద్దు చాలని మనిషి అని. పొద్దు చాలని మనిషి. ఈ తరానికి ఇరవై నాలుగు గంటలు చాలవు, ఈ తరానికి ఇరవై నాలుగు గంటలు చాలు. అంచేత అలాంటి పొద్దు చాలని మనుషులు ఉన్నటువంటి ఈ తరంలో వాళ్ళ కాస్త సాహిత్యం, ఒక కళ, ఒక బొమ్మలు, ఒక సంగీతం, ఒక నృత్యం, ఇలాంటి ఏ కళల పట్ల కూడా వాళ్ళు కనీసం ఒక స్థిమితంగా శ్రద్ధ పెట్టలేనటువంటి ఒక కాలంలో ఉన్నాం. ఆ తరాన్ని మనం తయారు చేసుకోవాలి, ఆ తరానికి కథలు చేరాలనేటువంటిది నా ఉద్దేశం. ఇప్పుడు ఇందాక డాక్టరు జగదీష్ గారు, కొచ్చెర్లకోట జగదీష్ గారు, వారి ఇంటి పేరుతో కూడా ఒక రచయిత ఉండాలి. కొచ్చెర్లకోట వెంకట సుబ్బారావు గారు ఆయన పేరు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను నేను, మేము కాలేజీలో చదువుకున్న రోజుల్లో కూడా మాకు కొంత రచయితల పేర్లు వాళ్ళ ఇంటి పేర్లు కూడా ఇప్పటికీ జ్ఞాపకం. అంటే అంత తీక్షణంగా చదువు నేను చదువుకునేది, నేను నేను విజయనగరం జిల్లా వాడినైనా నేను చదువుకోలేదు ఇక్కడ. నేను చదువుకున్నది పొన్నూరు సాంస్క్రిట్ కాలేజీలో చదువుకున్నాను నేను, గుంటూరు జిల్లా పొన్నూరు సాంస్క్రిట్ కాలేజీలో. అక్కడ ఒక చాలా పెద్ద గ్రంథాలయం, హిందూ రిలీజియన్ లైబ్రరీ అని, అక్కడ చదువుకున్నాం. ఆయన ఇందాక ఒక పేరు ప్రస్తావించారు, ఎవరు? ద్విభాష్యం రాజేశ్వరరావు గారు అని. ద్విభాష్యం రాజేశ్వరరావు గారు ఆయన చెప్పినట్టుగా మేము హై స్కూల్ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి గొప్ప రచయిత, మన విశాఖపట్నంలో ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు. ఆయన యువ ప్రత్యేక సంచికలు వచ్చేవి ఆ రోజుల్లో, జ్యోతి ఒకటి, యువ ఒకటి. అందులో విన్నపాలు అని ఒక కథ ఉంది. ఆ కథ నాకు బాగా గుర్తుండిపోయింది. అంటే మనకి ఆ వయసులో చదువుతుంటే ఎలా జ్ఞాపకం ఉంటుందని చెప్పి ఆ కథ నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఒక భార్య భర్తతో విన్నపం చేసుకుంటుంది అనమాట. అంటే ఒక రచయిత పేరు చెప్పగానే టక్మని ఎప్పుడో ఒక యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం చదివినటువంటి కథ గుర్తు రావడం. అలాగే చెట్టంత మనిషి అని ఒక కథ రాశారు ఆయన. అదే ఇప్పుడు చెట్టంత మనిషి అనేటువంటి పేరుతోనే కథల పుస్తకం కూడా వచ్చింది ఆయనది.
అలాగే రేడియో నాటికలు అంటే మనం ఆ రోజుల్లో రేడియోలో ఏవైనా నాటకాలు వస్తే ఆదివారం ఆసక్తిగా వినడం, కథలు ఏవైనా వస్తే ప్రత్యేక సంచికలు వస్తే చదువుకోవడం, అంటే ఒక రకమైనటువంటి ఒక ఒక ఇమాజినేషన్, మనకు ఒక ఊహాశక్తి ఏదైతే మనకి ఉంటుందో ఆ సమయంలో మనం చదువుకున్నటువంటి కథలు, తర్వాత కవిత్వం ఇవన్నీ కూడా మన మీద ఒక బలమైనటువంటి ముద్ర వేస్తాయి. అందుకు ఆ తరం ఆ వయసు దాటిపోయిన తర్వాత వాటి అది ఉండదు. అది ఏ వయసులో ఏం చదవాలో అది చదివి తీరాలి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నాను. ఇక్కడ మన నాలుగేసల రాజు గారు ఉన్నారు. ఆయన పుస్తక ప్రియుడు, పుస్తకాలు పంచుతుండడం మనందరికీ తెలుసు, విజయనగరం వాసి. ఆయన ఆయన చదువుకున్న రోజుల్లో ఆయన పేక మేడలను ఒక నవల చదివాడు ఆయన, రంగనాయకమ్మ గారిది. మా ఇద్దరం మాటల సందర్భంలో దాని మీద చర్చ వచ్చింది, మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఆయన వెంటనే రంగనాయకమ్మతో మాట్లాడారు ఫోన్ చేసి. మాట్లాడి ఆవిడ ఆశ్చర్యపోయారు, ఎప్పుడు పేక మేడలు? ఆయన ఎప్పుడు లా చదువుతున్నప్పుడు ఈ ఎంఆర్ కాలేజ్ చదువుతున్నప్పుడు చదివిన నవలది. ఇక్కడ నా అనుభవం కాకుండా ఆయన అనుభవం కూడా నేను ఇక్కడ పంచుకుంటున్నాను. అంటే మనం చదువుకున్న రోజుల్లో విద్యార్థి దశలోనే మనం ఏమైతే చదువుకుంటామో అది బలమైనటువంటి మన వ్యక్తిత్వ నిర్మాణానికే దోహదం చేస్తుందని నేను భావిస్తున్నాను. అలాగా ఇప్పుడు ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక కొత్త తరానికి చేరడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. కొత్త తరం చేత పిల్లల చేత చదివించడం, ఇప్పుడు ఇదంతా కెరీర్ అయిపోయింది కదా, ఇప్పుడు అంతా కెరీరే. నువ్వు ఎవరికి ఏదైనా పైసా దానం చేసినా సరే మళ్ళీ అది పబ్లిసిటీగో ఫేస్బుక్లోనో లేదా వాట్సాప్లోనో రావాలి. అంచేత అలాంటిది మానేసి నిజాయితీగా మనం ఒక కొత్త తరానికి సంబంధించినంత వరకు మనకు ఎంత గొప్ప సాహిత్యం ఉందో మనకి, మన విజయనగరం అని అంటేనే మనం చాలా గర్వించదగినటువంటి గొప్ప గొప్ప రచయితలు గురజాడ నుంచి, చాగంటి సోమయాజులు గారి నుంచి, కాళీపట్నం రామారావు గారి నుంచి, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రి దగ్గర నుంచి, మన అలమండ రాజు గారు కేఎన్వై పతంజలి గారి నుంచి ఎంతెంత గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు మనందరు కూడా. అవన్నీ కూడా కొత్త తరానికి చేరాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అందరితో ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా నా ఆలోచనలన్నీ కూడా మీ అందరితో పంచుకోవడానికి అవకాశం కల్పించారు. రైతులైతే బాలకృష్ణ, మేము ఎప్పుడు మీటింగ్ పెట్టినా నేను మెసేజ్ పెట్టడం తప్పించి నేను ఎవరికి ఫోన్ చేయలేదు, ఎప్పుడు ఫోన్ చేయను. ఇంటే నలుగురు ఐదు ఫోన్ చేస్తాను, కొంచెం నా దగ్గర ఆత్మీయ మిత్రులు మా రాంప్రసాద్ గారు లాంటి వాళ్ళు, అదిగో మా మా రఘు గారు లాంటి వాళ్ళు ఎవరో నలుగురు ఐదు ఫోన్ చేసి మీరు రావాలని చెప్తే అందరూ ఫోన్ చేయను. నిన్న మొత్తం దాదాపు ఒక యాభై ఐదు మందికి యాభై ఆరు మందికి ఒక లిస్ట్ పెట్టుకొని వరుసగా అందరికీ ఫోన్ చేశాను. ఎందువల్ల బాలు నాకు ఫోన్ చేసి, ఇది వాళ్ళు వెంకట సుబ్బారావు గారు పిల్లలు చేస్తున్న కార్యక్రమం కాదు, ఇది మనం చేస్తున్న కార్యక్రమం కాబట్టి నువ్వు వాళ్ళు ఏదో ఫోన్లు చేసి పిలుచుకుంటారులే, నువ్వు ఊరుకోవద్దు, నువ్వు తప్పనిసరిగా మనం వాళ్ళందరికీ ఫోన్ చేయని అన్నాడు. అప్పుడు నేను మొత్తం అంతమంది ఫోన్ చేసి మొత్తం ఆ యాభై నాలుగు మంది ఫోన్ చేసి లిస్ట్ అంతా రాసుకుని, ఇదిగో వీళ్ళందరూ నేను ఫోన్ చేశాను, మిగతా వాళ్ళు నువ్వు ఫోన్ చేసి అని చెప్పి అది ఫోటో తీసి ఆయన పెట్టాను. మళ్ళీ నమ్ముతాడు నమ్మడని.
అలాగా ఈ కార్యక్రమాన్ని ఇంత బాధ్యతగా తను నిర్వహించి తన భుజస్కంధాల మీద వేసుకొని చేసినందుకు మా బాలకృష్ణకి, వారి కుటుంబ సభ్యులకి వారిని కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా.